హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే నేను మధు కపుల్ హ్యాండ్ కాస్టింగ్ చేస్తున్నామండి. ఆల్రెడీ పిల్లలది చేసామన్నమాట. ఇది పాపది గోధుమ పిండితో ప్రెస్ చేపించి పిఓపి వేసామన్నమాట. దానికి ఫ్రేమ్ కూడా చేపించాం. పుట్టిన డేట్ ఇంకా వెయిట్ అవన్నీ వేసామన్నమాట, తన పేరు అవన్నీ. ఇది టియాన్స్ది అనమాట, బాబుది. లెగ్స్ అవన్నీ సరిగ్గా రాలేదన్నమాట. ఇదొక్కటి బాగా వచ్చింది. నేను పడుకున్నప్పుడు చేద్దామంటే మధు లేదు ఇప్పుడే చేద్దామని మేల్కొన్నప్పుడు చేసామన్నమాట. ఇలా అయింది. ఇది ఇంకొకటండి, ఎంత బాగా వచ్చిందో. వానికి చేతికి వెండివి వేసామన్నమాట బ్యాంగిల్స్ లాగా. సో అవి కూడా ఎంత బాగా వచ్చింది. ఇది ఫ్రేమ్ పెట్టలేదు, ఇప్పుడు మా దాంట్లో యాడ్ చేద్దామని డిసైడ్ అయిపోయామన్నమాట. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేశానండి. కపుల్ హ్యాండ్ కాస్టింగ్ది మనం సెర్చ్ చేస్తే వస్తాయన్నమాట చాలా. అందులో మనకి ఏది కావాలో మనమైతే ఆర్డర్ చేసుకోవచ్చు. నేనైతే ఇది ఆర్డర్ చేశాను. ఒక బకెట్ లాగా ఇచ్చారండి, అన్నీ దాంట్లోనే ఉన్నాయి. సో ఇవి ఫ్రేమ్స్ అన్నమాట. ఇప్పుడు దీంతో అయితే పని లేదు, అదంతా అయిపోయినాక లాస్ట్లో అనమాట. ఇది ఒక ఫెవిక్విక్ లాగా ఒకటి ఇచ్చారనమాట. ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, మనము దీన్ని బట్టి చేసేసుకోవచ్చు అనమాట. ఈజీనే కానీ time పడుతుంది అనమాట ఇవన్నీ సెట్ చేయడానికి. ఇవి కూడా అంత ఈజీ అండి, ఇలా సెట్ చేసుకోవాలి. దీంట్లోనే మా చిన్నోడి హ్యాండ్ కూడా పెట్టాలని డిసైడ్ అయ్యామన్నమాట. వాంది అనుకుంటూనే ఉన్నాం పెడదాము వానికి ఒక సపరేట్ అని, కుదరనే లేదు అస్సలు. సో ఇప్పుడు పెడదామని అనుకుంటున్నాం. కింద బాటమ్ ఉంటుంది కదా బేస్, అదే ఇదే అనమాట. దీనిపైన అవన్నీ సెట్ చేయాలి. ఎంత క్వాలిటీ ఉందో, క్వాలిటీ బాగుందండి. అంటే బాగుంటుంది ఇలా చేసుకుంటే, ఒక మెమొరీ లాగా ఉంటుంది. ఇవన్నీ మనం కూర్చొని టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. సో ఇవన్నీ మెమొరీస్ని క్రియేట్ చేసుకున్నట్టు ఉంటుందన్నమాట. ప్లీజ్ పిల్లలు లేనప్పుడు చేసుకోండి ఇవి, పిల్లలు ఉంటే అస్సలు కాదనమాట, గోల గోల చేస్తారు. ఈ క్యాప్ తీయడానికి నానా తంటాలు పడ్డాం నేను మధు అయితే. సో ఫైనలీ క్యాప్ అయితే ఓపెన్ చేసేసాం బకెట్ది. ఇంకా అవన్నీ చూపిస్తాను చూడండి. ఆ కిట్ ఏమేమి ఇచ్చారో. స్టెప్ 1 స్టెప్ 2 అనమాట. అంటే మౌల్డింగ్ పౌడర్ ఒకటి, కాస్టింగ్ పౌడర్ ఒకటి ఇచ్చారనమాట. ఇవన్నీ ఒక కేజీ ఒక కేజీ ఉన్నాయి. వెయిట్ కూడా ఉందన్నమాట, బాగా ఉంది వెయిట్. ఇంకా మధు అయితే ఇన్స్ట్రక్షన్స్ చూస్తున్నాడు అనమాట, ఎలా చేయాలి ఏంటి అని. ఇంకా మేము కూడా ప్రాక్టీస్ చేస్తున్నాము ఫస్ట్ ఎలా చేయాలని. ఇంకా ఇక్కడైతే కనుక 2.5 లీటర్ కూల్ వాటర్ అయితే వేయాలండి. నేనేం చేసా, మన తెలివి అట్లుంటుంది కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. గడ్డ కట్టేసింది, దాన్ని మళ్ళీ నార్మల్ బకెట్లో వేసి కూల్ తగ్గించానమాట. అట్లుంటుంది మన తెలివి. సో కూల్ వాటర్ అయితే 2.5 లీటర్ వేసుకోవాలి. ఇంకా మనకు మౌల్డింగ్ పౌడర్ ఇచ్చింటారు కదా, సో అది అందులోకి వేసుకొని బాగా మిక్స్ చేయాలండి. మన శక్తి అంతా దాని మీద ప్రయోగించాలన్నమాట. ఒక పక్క నేను ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాను. నేను అప్లై చేసుకున్నాను కదా, సో నేను దాన్ని మిక్స్ చేస్తూ ఉంటే మధు అప్లై చేసేసుకున్నాడు అనమాట. సో ఫైనల్గా ఇదనమాట పెడుతూ ఉన్నాము. ఒక మిస్టేక్ ఏంటంటే కూర్చొని చేసామన్నమాట. మధు హ్యాండ్ బాగా వచ్చింది, అంటే నాది కూడా బాగా వచ్చింది. మధు హ్యాండ్కి బాగా గ్రిప్ ఉందన్నమాట. సో ఎంత టైంకి అది గట్టి పడలేదు, ఎత్తిపోయిందిరా అయిపోయింది దీని కథ అని అయితే అనుకునేసామన్నమాట. బట్ ఫైనల్గా 5 మినిట్స్ 6 మినిట్స్ అప్పుడు గట్టి పడిందనమాట. సో I thought okay వస్తుంది అని ఒక హ్యాపీనెస్. ఇంకొకటి ఏంటంటే అలా కూర్చొని చేయడం వల్ల లెగ్కి లెగ్ అంటున్నా, హ్యాండ్ పెయిన్ వచ్చేసిందనమాట. సో నిలబడి చెయ్యండి, అంటే స్టూల్ మీద కానీ చైర్ మీద కానీ పెట్టుకొని అది హ్యాండ్స్ అయితే పెట్టండి, బాగా వస్తుందన్నమాట. సో అది అయిపోతానే ఇప్పుడు సెకండ్ స్టెప్ అనమాట. వాళ్ళు కాస్టింగ్ పౌడర్ ఇచ్చింటారు కదా, సో అది వాటర్లో మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. లమ్స్ అనేది ఫామ్ అవ్వకూడదు అనమాట. సో నీట్గా మిక్స్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ దోశ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలానే ఇచ్చారు, కొద్దిగా పక్కన పెట్టుకోమని చెప్పారనమాట. తర్వాత ఏమైనా యూజ్ అయితే వాడుకోవచ్చని, అవసరమైతే వాడుకోవచ్చని. సో మాకైతే సరిపోయిందండి. ఇంకా మీకు గట్టిగా అయితే కలుపుకుంటే సరిపోదు. సో దోశ బ్యాటర్ లాగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ట్యాప్ చేయాలి, లమ్స్ కానీ ఏవైనా ఎయిర్ బబుల్స్ కానీ ఫామ్ అయినా అవి నీట్గా వచ్చేస్తాయన్నమాట. ఇక్కడ మా ఆయన అయితే గట్టిగా నా చేయి పట్టేసుకున్నాడు లోపలైతే. So here is the excitement అనమాట. మా పిల్లలందరూ చుట్టుముట్టారు, ఎలా వస్తుంది ఏంటి అని ఒక టెన్షన్ అనమాట. సో ఇక్కడైతే ఓపెన్ చేయగానే ఒక కేక్ లాగా ఉంది. ఎంత స్మూత్గా ఉందో, ఎంత బాగుందో టచ్ చేస్తూ ఉంటే మా పిల్లలు కూడా టచ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను తీస్తున్నాను అనమాట. ఫుల్ ఎగ్జైట్మెంట్, టెన్షన్, ఎలా వస్తుంది ఏంటి అని. ఇంకా ఫింగర్స్ కనిపించాయి, ఓకే బాగా వచ్చింది అని చాలా మంచిగా అనిపించింది. మా ఆయన ఏం చేశాడంటే గట్టిగా పట్టేసుకున్నాడు నా చెయ్యి అక్కడ కూడా. అదే అంటున్నాడు, చూసావా నిన్ను ఇక్కడ కూడా నేను ఎంత గట్టిగా పట్టుకున్నానో వదలుకోకుండా అని చెప్తున్నాడు అనమాట. సో తన హ్యాండ్ నీట్గా వచ్చిందనమాట. నాకేంటంటే ప్రెజర్ అయిపోయింది, నాకు చేయి నొప్పి తీస్తుంది, కొద్దిగా బెండ్ చేసేసాను అనమాట. సో అందుకు ఇలా వచ్చింది, బట్ అంతా బాగా వచ్చిందనమాట. నా ఫింగర్స్ చూడండి మధు పట్టుకోవడం వల్ల ఎలా వచ్చాయో, బట్ ఎంత బాగా వచ్చిందో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మన రేఖలు, నెయిల్స్ అన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇంకా మధుకి ఒక చోట సైడ్ స్టిచ్చెస్ పడ్డాయి అనమాట, అవి కూడా పడ్డాయి. ఎంత క్లారిటీ క్లియర్గా పడ్డాయో, బట్ చాలా బాగా వచ్చిందనమాట. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్, టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది చాలా మంచిగా. దట్టు మా ఆయన్ని కాసేపు గట్టిగా కట్టేసినట్టు అనిపించింది అనమాట. ఎప్పుడైపోతుందిరా బాబు అనుకుంటున్నాడు, అంత టైం పట్టిందనమాట. అంటే నీళ్ళగా కలిపాము, బట్ ఇదే బెటర్ అనిపించింది. కొద్దిగా గట్టిగా కలుపుకుంటే ఏమవుతుందంటే వెంటనే గట్టి పడిపోతుంది, మనం పెట్టేలోపు అది చాలా గట్టిగా అయిపోయి అంతా చెడిపోతుందన్నమాట. సో కొద్దిగా నీళ్ళగా ఉంటేనే బెటర్. టైం పట్టినా కానీ నీట్గా వస్తుంది. మధు హ్యాండ్స్ చూడండి, నరాలు వెనకాల నర్వ్స్ కానీ, నా ఫింగర్స్, మధు ఫింగర్స్ ఇక్కడ చూడండి, నా ఫింగర్ కనిపిస్తుంది కదా మీకు, గట్టిగా పట్టేసుకున్నాడు అనమాట మధు అయితే. అంతే ముడుచుకుపోయాయి, బట్ చాలా బాగా వచ్చింది. ఇది ఒక 2 డేస్ అలా పక్కన పెట్టేసామన్నమాట మేము. ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట. ఎంత బాగా మంచిగా అనిపించిందో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోద్దండి, చాలా మంచిగా అనిపించింది. బర్త్డేకి ఇచ్చా అనమాట నేను, ఇది చేద్దాం మన ఇద్దరం బర్త్డే రోజు అని, బట్ అప్పుడు కుదరలేదనమాట. సో ఇప్పుడు చేసాం మేము. సో ప్రజెంట్ అయితే ఇక్కడ పెట్టేసాము. మా బెడ్రూమ్లో పైన ఒక గ్లాస్ పెట్టుకున్నాం అనమాట, బొమ్మలకి అలా పెట్టుకోవడానికి. సో అక్కడ పెట్టేశాను అనమాట. సో 2-3 డేస్ తర్వాత ఇప్పుడు దీనికి పెయింట్ వేస్తున్నాము. నేనైతే ఫింగర్స్కి నెయిల్ పాలిష్ అస్సలు వేయలేదండి, నాకు అస్సలు నచ్చదనమాట మేకప్ కానీ ఇలా నెయిల్ పాలిష్ కానీ, అది ఎవరిష్టం వాళ్ళది. సో నాకైతే ఇష్టం లేదనమాట. సో అందుకని నేను అస్సలు నెయిల్స్కి నెయిల్ పాలిష్ అనేది అస్సలు వేయలేదనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇది ఎంత బాగా వచ్చిందో, ఎంత క్యూట్గా ఉందో. పొజిషన్ మార్చింటే బాగుండని అనిపించింది. I mean fingers ఇట్లా పట్టుకొని, సో ఇలా అయినా బాగుంది, చాలా బాగా వచ్చింది. మనకి ఇంకా చాలా ఇచ్చింటారనమాట రబ్ చేసుకునేకి అదంతా. అంతా చేసింటే ఎంత బాగా వచ్చిందో. మా చిన్నోడి హ్యాండ్ కూడా చూడండి పెట్టేశాను, వాంది కూడా ఎంత బాగా వచ్చిందో. వాడి చేతికి బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, సో అది కూడా ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా ఫైనల్గా దీన్ని ఫ్రేమ్ సెట్ చేసేస్తున్నాం అనమాట. ఇది ఇప్పుడు ఎక్కడ పెట్టాలి అనే డిస్కషన్ అనమాట. కానీ ప్రజెంట్ నేను ఇందాక చూపించాను కదా, బొమ్మల దగ్గర గ్లాస్ పైన అక్కడ పెట్టేద్దామని డిసైడ్ అయిపోయాము. ఇన్ కేస్ మేము ఇండ్లు చేంజ్ అయితే కంపల్సరీ దీనికంటూ ఒక స్పెషల్ ప్లేస్ అయితే నేను అరేంజ్ చేస్తాను. ఇంకా నాకు మైండ్లో ఉందన్నమాట కొంచెం చెయ్యాలని, లైక్ లైట్స్ పెట్టుకోవాలి అని. సో అది కూడా చేస్తాను. దీని కాస్ట్ కూడా నాకు 1550 ఆర్ 1560 అలా పడిందనమాట. భలే మంచి ఎక్స్పీరియన్స్ నాకైతే, టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది ఇద్దరము. ఒకవేళ మీకు కావాలనుకుంటే అమెజాన్లో ఉన్నాయి చూడండి, ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయండి ఇది.